నమస్తే అండి. I'm Shivaleela. I'm law of attraction coach and tarot reader. 3339 Jatti Sivaleela ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అనేది కంటెంట్. మీ పర్సన్, మీ మనసులో ఉన్నటువంటి పర్సన్, అది ఎవరైనా కావచ్చు, భార్యాభర్తలు, లవర్సు, లేకుంటే ఇట్లే పెద్దమ్మ పెద్దనాన్నలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మీ మనసులో ఉన్నటువంటి పర్సన్ ఎవరైనా సరే వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా వీవర్స్ యొక్క పర్సన్, మా వీవర్స్ గురించి, మా పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నాడో ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ చెప్పండి, కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. మా పర్సన్ గురించి, మా మనసులో, మా పర్సన్ మనసులో ఉన్నటువంటి వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడో మా పర్సన్ గురించి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The chariot అండి. ఈ కార్డ్ వచ్చేసి ఇది సెవెన్ ఆఫ్ వాండ్స్, ఇప్పుడు eight of cups, ace of swords, six of cups, the king of pentacles, the moon, seven of swords, wheel of fortune, page of wands, nine of swords, page of pentacles, ace of wands.
ఓకే అండి, మీ పర్సన్ మీ గురించి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన అతను మళ్ళీ మీ దగ్గరికి ఎలా రావాలి, ఎట్లా రావాలి, ఇన్ని రోజులు మా పర్సన్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, థర్డ్ పార్టీ చేతిలో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, ఎలా వెళ్ళానో అలానే మీ దగ్గరికి రావాలని చెప్పి మీ పర్సన్ ఎవరైనా కావచ్చు వాళ్ళు మీకోసము ఇట్లా ఆలోచిస్తున్నారు. ఇంకా మీ పర్సన్ ఏ మనీ కోసం అయితే ఇట్లా ఈ కప్ ఆఫర్స్ ఉండి ఏ దానికోసం అయితే వెళ్ళిపోయారో అలాంటి మనీ కోసమే, అలాంటి ఆఫర్స్ గురించే తన తప్పు ఆ థర్డ్ పార్టీ అంటే వాళ్ళ వేరే వాళ్ళ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మీ పర్సన్ అక్కడి నుంచి రిమూవ్ అయ్యి ఎలా వెళ్ళాడో అలా రావడానికి మళ్ళీ అనుకుంటున్నాడు. అప్పుడు ఏదో తెలియక వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత వెళ్ళినారు మీ పర్సన్ ఎవరైనా కావచ్చు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఇట్లా రిలేషను, తోటికోడళ్ళు, అత్తమామలు, ఇట్లా ఎవరైనా కావచ్చు. ఈ పర్సన్ ఏమైందంటే ఇప్పుడు వాళ్ళ మాటలు విని వాళ్ళతో పాటు ఉన్నందుకు ఇప్పుడు ఎవరు మంచి వాళ్ళు, మీరు మంచి వాళ్ళ, వాళ్ళు మంచి వాళ్ళ అనేటువంటిది వాళ్ళ గుణాలు బయటపడి మీ మీ మంచితనం బయటపడింది, వాళ్ళ నిజ స్వరూపం అనేది బయటపడింది. ఇప్పుడు మీ పర్సన్కి తెలిసి వచ్చింది అన్నట్లు. ఇప్పుడు మీ మీ మీరుండంగా మీ పర్సను వేరే వాళ్ళ దగ్గర ఇట్లా మెయింటెనెన్స్ చేస్తున్నందుకు బాగా ఫీల్ అయ్యి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరుండగానే మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర మాట్లాడినాను కదా అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నాడు. ఇప్పుడు అన్నీ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ దగ్గర ఇన్నోటి ఉన్నా కానీ మీరు ఏమనకుండా మంచిగా తనని అర్థం చేసుకొని ఎన్ని ఆపర్చునిటీస్ మీ దగ్గర ఉన్నా కానీ వాళ్ళ థర్డ్ మిమ్మల్ని కాదని చెప్పి వాళ్ళతో కూడా మళ్ళీ పెట్టుకున్నందుకు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీతో అన్నీ ఉన్నాయని చెప్పి ఆ పర్సన్ తెలుసుకున్నాడు ఇప్పుడు. తర్వాత ఇది ఏది ఉన్నా సరే మనీ ఉంటేనే ఇప్పుడు మనకు వాల్యూ ఉంటుంది. ఇదే మనీ కోసమే కదా నేను వేరే వాళ్ళ ఎంట పోయింది. ఇప్పుడు ఈ మనీ గురించి నేను కూడా ఆలోచించి నేను కొత్త కొత్త అవకాశాలను నేను ఏర్పరచుకొని ఆ అవకాశాన్ని తప్పకుండా నేను తెచ్చుకొని మంచిగా ఒక స్థాయికి ఉండి నేను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ పర్సన్ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురించి ఆలోచించి ఏదున్నా డబ్బు ఉంటేనే విలువ అని చెప్పేసి ఆ విలువను ఆలోచించి తెలుసుకొని మళ్ళీ రావాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. The moon, మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పోయినందుకు, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా పోయినందుకు, మీ దగ్గర ఇంత మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులను వదిలేసుకొని నేను వెళ్ళినందుకు అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నాడండి. ఇప్పుడు బాధపడి డబ్బు ఉంటేనే విలువ అని చెప్పి అదే డబ్బు కోసము ఎందుకు వెళ్ళాను, ఇప్పుడు నేను డబ్బు సంపాదించాలి, మంచి మంచి వ్యక్తులను నేను అపార్థం చేసుకున్నానని చెప్పి బాధపడుతున్నాడు. ఇప్పుడు వారి వెంట ఎలా అయితే వెళ్ళాడో ఇప్పుడు ఏ డబ్బు కోసము, ఏ దానికోసం అంటే ఏ చెప్పుడు మాటల కోసము మంచిగా అనిపించి ఎప్పుడు అప్పుడైతే ఎట్లా వెళ్ళిండో ఇప్పుడు మళ్ళీ ఆడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అనుభవం కలిగి మీ దగ్గరికి మీరే కరెక్ట్ వ్యక్తులు, మీరే సరైన వ్యక్తులు అని చెప్పి మళ్ళీ తిరిగి రావడానికి ప్లాన్స్ వేసుకుంటున్నారు. తప్పకుండా వస్తాడు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీ లైఫ్లో బిగ్ చేంజెస్ కోరుకుంటుంది. మీ లైఫ్లో నుంచి ఎవరైనా చెడు వ్యక్తులు ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. లేకుంటే మీ జీవితంలో ఏమన్నా అన్హ్యాపీనెస్ ఉంటే అవన్నీ వెళ్ళిపోయి హ్యాపీగా చేంజ్ అవుతారు. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటేనే ఇలా ఉన్నవారు అలా అవుతారు, అలా ఉన్నవాళ్ళు ఇలా అవుతారు. మనకి ఇప్పుడు వచ్చిన రీడింగ్ ప్రకారం వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవాళ్ళు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని వీళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు వస్తే వారి లైఫు మీ లైఫు చాలా బ్యూటిఫుల్గా మారిపోతుందని అర్థం. నెక్స్ట్ ఇవి మా పర్సన్కి అన్నీ ఉన్నాయి కదా, నేనెందుకు వాళ్ళని అర్థం చేసుకోలేదు అనేది వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. నేను అనవసరంగా వేరే వెళ్ళిపోయాను కదా అని చెప్పి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి త్వరగా రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎలా వచ్చి ఎట్లా రావాలని చెప్పేసి కూడా ప్లాన్లు వేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే వాళ్ళ ఎవరి ఈ మాటలైతే విని వాళ్ళు వెళ్ళారో వాళ్ళ చేతిలో వీళ్ళు బందీఖానలాగా ఉన్నారు. దీని నుంచి బయటపడి రావాలి మీ దగ్గరికి తప్పకుండా అని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఈ మూమెంట్ నుంచి బయటపడి రావాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏస్ ఆఫ్ వాండ్స్, ఇప్పుడు మీ జీవితంలోకి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ ఇట్లా మూడు పువ్వుల ఆరు కాయల్లాగా ఇప్పుడు హ్యాపీగా చేంజ్ అవుతుందని చెప్పి, మీ దగ్గరకు వస్తేనే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారు. మీ లైఫ్లోకి కంపల్సరీ వస్తుంది. వాళ్ళు రావడం వల్ల మీ లైఫ్ కానీ వాళ్ళ లైఫ్ కానీ ఇంకా చేంజ్, మొత్తం చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు మనకు డివైన్ కార్డ్స్ కూడా ఏం చెప్తావో చూద్దాము. ప్లీజ్ ప్లీజ్ యూనివర్స్, మా పర్సన్ లైఫ్లోకి ఆ పర్సన్ వచ్చిన తర్వాత వీళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, వాళ్ళకు కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మా పర్సన్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి, ఆ పర్సన్ వస్తే వాళ్ళు ఏమని ఆలోచిస్తున్నారు, వాళ్ళకు కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి. ఇప్పుడు మీరు బాధపడుతున్నారు కదా, అదంతా నో అన్నట్లు లెక్క. మంచి హ్యాపీ చేంజెస్ రాబోతాయి. ప్లీజ్ యూనివర్స్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Don't stop, మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఆపకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. Please universe, yours ready, don't stop, మీరు రెడీగా ఉండాలి అని చెప్పేసి యూనివర్స్ ఏంజల్స్ మనకు చెప్తున్నాయి. రిమూవింగ్ హెల్త్, మీ పర్సన్ మీకు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా హెల్త్ పరంగా మీరు హెల్త్ మీద కేర్ చేయండి అని చెప్పి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. ఆస్క్ your angels, మీరు ఏదున్నా ఏంజల్స్ని అడగండి, కరెక్ట్ ఆన్సరు ఇస్తుంది అని చెప్పి చెప్తుండండి. ఏంజల్స్ని అడగమంటుంది. With in next few weeks లోపలనే మీరు అనుకున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారి మీ లైఫ్లోకి వస్తున్నారు. ఇప్పుడు మీరు దేని గురించి అయితే ఇప్పుడు వస్తారా రారా అనేటువంటి ఆలోచన లాంటివి ఏం పెట్టుకోవద్దు అనని యూనివర్స్ చెప్తుందండి. ఎస్, అలాంటి ఆలోచనలు ఏవి పెట్టుకోవద్దని అని చెప్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్ అని చెప్పి చెప్తుంది. ఇంకా there is something better, ఇంతకు ముందు కంటే ఇప్పటికీ బెటర్ అవుతుంది. ఇప్పుడు మీరేం వరీ కావద్దని అని చెప్పేది యూనివర్స్ మీకు చెప్తుందండి. తప్పకుండా వారు రావడం వల్ల మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ జరుగుతాయి. Thank you అండి, thank you so much. Please and subscribe, share, comment. Thank you, thank you so much అండి. నమస్తే అండి, I'm Shivaleela. I'm law of attraction coach and tarot reader. 3339 Jatti Shivaleela ఛానల్కి స్వాగతం అండి.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడు అనేది కంటెంట్. మీ పర్సన్, మీ మనసులో ఉన్నటువంటి పర్సన్, అది ఎవరైనా కావచ్చు, భార్యాభర్తలు, లవర్సు, లేకుంటే ఇట్లే పెద్దమ్మ పెద్దనాన్నలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, మీ మనసులో ఉన్నటువంటి పర్సన్ ఎవరైనా సరే వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మా వీవర్స్ యొక్క పర్సన్, మా వీవర్స్ గురించి, మా పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నాడో ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ చెప్పండి, కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. మా పర్సన్ గురించి, మా మనసులో, మా పర్సన్ మనసులో ఉన్నటువంటి వ్యక్తి ఏం ఆలోచిస్తున్నాడో మా పర్సన్ గురించి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The chariot అండి. ఈ కార్డ్ వచ్చేసి ఇది సెవెన్ ఆఫ్ వాండ్స్, ఇప్పుడు eight of cups, ace of swords, six of cups, the king of pentacles, the moon, seven of swords, wheel of fortune, page of wands, nine of swords, page of pentacles, ace of wands. Okay అండి, మీ పర్సన్ మీ గురించి మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన అతను మళ్ళీ మీ దగ్గరికి ఎలా రావాలి, ఎట్లా రావాలి? ఇన్ని రోజులు మా పర్సన్ని నేను తప్పుగా అర్థం చేసుకున్నాను, థర్డ్ పార్టీ చేతిలో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను, ఎలా వెళ్ళానో అలానే మీ దగ్గరికి రావాలని చెప్పి మీ పర్సన్ ఎవరైనా కావచ్చు, వాళ్ళు మీకోసము ఇట్లా ఆలోచిస్తున్నారు. ఇంకా మీ మీ పర్సన్ ఏ మనీ కోసం అయితే ఇట్లా ఈ కప్ ఆఫర్స్ ఉండి ఏ దానికోసం అయితే వెళ్ళిపోయారో అలాంటి మనీ కోసమే, అలాంటి ఆఫర్స్ గురించే తన తప్పు ఆ థర్డ్ పార్టీ అంటే వాళ్ళ వేరే వాళ్ళ సిచ్యువేషన్లో ఉన్నటువంటి మీ పర్సన్ అక్కడి నుంచి రిమూవ్ అయ్యి ఎలా వెళ్ళాడో అలా రావడానికి మళ్ళీ అనుకుంటున్నాడు. అప్పుడు ఏదో తెలియక వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత వెళ్ళినారు. మీ పర్సన్ ఎవరైనా కావచ్చు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, ఇట్లా రిలేషను, తోటికోడళ్ళు, అత్తమామలు, ఇట్లా ఎవరైనా కావచ్చు. ఈ పర్సన్ ఏమైందంటే ఇప్పుడు వాళ్ళ మాటలు విని వాళ్ళతో పాటు ఉన్నందుకు ఇప్పుడు ఎవరు మంచి వాళ్ళు, మీరు మంచి వాళ్ళ, వాళ్ళు మంచి వాళ్ళ అనేటువంటిది వాళ్ళ గుణాలు బయటపడి మీ మీ మంచితనం బయటపడింది, వాళ్ళ నిజ స్వరూపం అనేది బయటపడింది. ఇప్పుడు మీ పర్సన్కి తెలిసి వచ్చింది అన్నట్లు. ఇప్పుడు మీ మీ మీరుండంగా మీ పర్సను వేరే వాళ్ళ దగ్గర ఇట్లా మెయింటెనెన్స్ చేస్తున్నందుకు బాగా ఫీల్ అయ్యి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరుండగానే మళ్ళీ వేరే వాళ్ళ దగ్గర మాట్లాడినాను కదా అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నాడు. ఇప్పుడు అన్నీ కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే మీ దగ్గర ఇన్నోటి ఉన్నా కానీ మీరు ఏమనకుండా మంచిగా తనని అర్థం చేసుకొని ఎన్ని ఆపర్చునిటీస్ మీ దగ్గర ఉన్నా కానీ వాళ్ళ థర్డ్ మిమ్మల్ని కాదని చెప్పి వాళ్ళతో కూడా మళ్ళీ పెట్టుకున్నందుకు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. మీతో అన్నీ ఉన్నాయని చెప్పి ఆ పర్సన్ తెలుసుకున్నాడు ఇప్పుడు. తర్వాత ఇది ఏది ఉన్నా సరే మనీ ఉంటేనే ఇప్పుడు మనకు వాల్యూ ఉంటుంది. ఇదే మనీ కోసమే కదా నేను వేరే వాళ్ళ ఎంట పోయింది. ఇప్పుడు ఈ మనీ గురించి నేను కూడా ఆలోచించి నేను కొత్త కొత్త అవకాశాలను నేను ఏర్పరచుకొని ఆ అవకాశాన్ని తప్పకుండా నేను తెచ్చుకొని మంచిగా ఒక స్థాయికి ఉండి నేను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ పర్సన్ వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురించి ఆలోచించి ఏదున్నా డబ్బు ఉంటేనే విలువ అని చెప్పేసి ఆ విలువను ఆలోచించి తెలుసుకొని మళ్ళీ రావాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. The moon, మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి పోయినందుకు, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా పోయినందుకు, మీ దగ్గర ఇంత మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తులను వదిలేసుకొని నేను వెళ్ళినందుకు అని చెప్పేసి ఇప్పుడు బాధపడుతున్నాడండి. ఇప్పుడు బాధపడి డబ్బు ఉంటేనే విలువ అని చెప్పి అదే డబ్బు కోసము ఎందుకు వెళ్ళాను, ఇప్పుడు నేను డబ్బు సంపాదించాలి, మంచి వ్యక్తులను నేను అపార్థం చేసుకున్నానని చెప్పి బాధపడుతున్నాడు. ఇప్పుడు వారి వెంట ఎలా అయితే వెళ్ళాడో, ఇప్పుడు ఏ డబ్బు కోసము, ఏ దానికోసం అంటే ఏ చెప్పుడు మాటల కోసము మంచిగా అనిపించి ఎప్పుడు అప్పుడైతే ఎట్లా వెళ్ళిండో, ఇప్పుడు మళ్ళీ ఆడ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అనుభవం కలిగి మీ దగ్గరికి మీరే కరెక్ట్ వ్యక్తులు, మీరే సరైన వ్యక్తులు అని చెప్పి మళ్ళీ తిరిగి రావడానికి ప్లాన్స్ వేసుకుంటున్నారు. తప్పకుండా వస్తాడు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీ లైఫ్లో బిగ్ చేంజెస్ కోరుకుంటుంది. మీ లైఫ్లో నుంచి ఎవరైనా చెడు వ్యక్తులు ఉంటే వాళ్ళు వెళ్ళిపోతారు. లేకుంటే మీ జీవితంలో ఏమన్నా అన్హ్యాపీనెస్ ఉంటే అవన్నీ వెళ్ళిపోయి హ్యాపీగా చేంజ్ అవుతారు. ఈ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటేనే ఇలా ఉన్నవారు అలా అవుతారు, అలా ఉన్న వాళ్ళు ఇలా అవుతారు. మనకి ఇప్పుడు వచ్చిన రీడింగ్ ప్రకారం వాళ్ళు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నవాళ్ళు, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని వీళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు వస్తే వారి లైఫు మీ లైఫు చాలా బ్యూటిఫుల్గా మారిపోతుందని అర్థం. నెక్స్ట్ ఇవి మా పర్సన్కి అన్నీ ఉన్నాయి కదా, నేనెందుకు వాళ్ళని అర్థం చేసుకోలేదు అనేది వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. నేను అనవసరంగా వేరే వెళ్ళిపోయాను కదా అని చెప్పి వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి త్వరగా రావాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఎలా వచ్చి ఎట్లా రావాలని చెప్పేసి కూడా ప్లాన్లు వేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే, వాళ్ళ ఎవరి ఈ మాటలైతే విని వాళ్ళు వెళ్ళారో వాళ్ళ చేతిలో వీళ్ళు బందీఖానలాగా ఉన్నారు. దీని నుంచి బయటపడి రావాలి మీ దగ్గరికి తప్పకుండా అని చెప్పేసి ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఈ మూమెంట్ నుంచి బయటపడి రావాలని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఏస్ ఆఫ్ వాండ్స్, ఇప్పుడు మీ జీవితంలోకి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ ఇట్లా మూడు పువ్వుల ఆరు కాయల్లాగా ఇప్పుడు హ్యాపీగా చేంజ్ అవుతుందని చెప్పి మీ దగ్గరకు వస్తేనే వాళ్ళకి హ్యాపీనెస్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారు. మీ లైఫ్లోకి కంపల్సరీ వస్తుంది. వాళ్ళు రావడం వల్ల మీ లైఫ్ కానీ వాళ్ళ లైఫ్ కానీ ఇంకా చేంజ్, మొత్తం చేంజ్ అయిపోతుందండి. ఇప్పుడు మనకు డివైన్ కార్డ్స్ కూడా ఏం చెప్తావో చూద్దాము. ప్లీజ్ ప్లీజ్ యూనివర్స్, మా పర్సన్ లైఫ్లోకి ఆ పర్సన్ వచ్చిన తర్వాత వీళ్ళ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి, వాళ్ళకు కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మా పర్సన్ లైఫ్లో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి ఆ పర్సన్ వస్తే వాళ్ళు ఏమని ఆలోచిస్తున్నారు, వాళ్ళకు కరెక్ట్ రీడింగ్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి, ఇప్పుడు మీరు బాధపడుతున్నారు కదా, అదంతా నో అన్నట్లు లెక్క. మంచి హ్యాపీ చేంజెస్ రాబోతాయి. ప్లీజ్ యూనివర్స్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Don't stop, మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఆపకూడదు అని చెప్పేసి చెప్తున్నారు. Please universe, yours ready, don't stop, మీరు రెడీగా ఉండాలి అని చెప్పేసి యూనివర్స్ ఏంజల్స్ మనకు చెప్తున్నాయి. రిమూవింగ్ హెల్త్, మీ పర్సన్ మీకు కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా హెల్త్ పరంగా మీరు హెల్త్ మీద కేర్ చేయండి అని చెప్పి యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అండి. ఆస్క్ your angels, మీరు ఏదున్నా ఏంజల్స్ని అడగండి, కరెక్ట్ ఆన్సరు ఇస్తుంది అని చెప్పి చెప్తుండండి. ఏంజల్స్ని అడగమంటుంది. విత్ ఇన్ నెక్స్ట్ ఫ్యూ వీక్స్ లోపలనే మీరు అనుకున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారి మీ లైఫ్లోకి వస్తున్నారు. ఇప్పుడు మీరు దేని గురించి అయితే ఇప్పుడు వస్తారా రారా అనేటువంటి ఆలోచన లాంటివి ఏం పెట్టుకోవద్దు అనని యూనివర్స్ చెప్తుందండి. ఎస్, అలాంటి ఆలోచనలు ఏవి పెట్టుకోవద్దని అని చెప్తుంది. హెల్ప్ఫుల్ పీపుల్ అని చెప్పి చెప్తుంది. ఇంకా there is something better, ఇంతకు ముందు కంటే ఇప్పటికీ బెటర్ అవుతుంది. ఇప్పుడు మీరు ఏం వర్రీ కావద్దని అని చెప్పేది యూనివర్స్ మీకు చెప్తుందండి. తప్పకుండా వారు రావడం వల్ల మీ లైఫ్లో బిగ్ హ్యాపీ చేంజెస్ జరుగుతాయి. Thank you అండి, thank you so much. Please and subscribe, share, comment. Thank you, thank you so much అండి.